శివుడికి విష్ణువుకి యుద్ధం జరిగిందా? రాముడు పరశురాముణ్ణి ఓడించాడా? అసలు సీతారాముల వంశస్థులెవరు? అసలు వంశ వృత్తాంతాలు ఎందుకు మాట్లాడుకోవాలి? Welcome to DYK with DYK channel. రాముని వంశవృత్తాంతం వచ్చేసి చతుర్ముఖ బ్రహ్మగారి నుంచి మనం ముందు చెప్పుకున్న సగరులు, అసమంజసుడు, భగీరథుడు, ఇప్పుడున్న దశరథుడి వరకు వచ్చింది. అలాగే సీతమ్మ తల్లి వంశవృత్తాంతం వచ్చేసి ముందు మనం చెప్పుకున్న నిమి చక్రవర్తి నుంచి ఇప్పుడు ఉన్న జనకుడి దాకా వచ్చింది. వీళ్ళిద్దరి వంశవృక్షాలు చాలా పెద్దవి. వాటన్నిటిని డీటెయిల్గా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సరే, కానీ అసలు వంశాల గురించి ఎందుకు మాట్లాడుకోవాలి? ముఖ్యంగా పెళ్లి విషయాల్లో ఎందుకు మాట్లాడుకోవాలి? వంశం అంటే మన పూర్వీకులు, మన పూర్వీకులు అంటే మన గౌరవం. మన పూర్వీకులు చేసే గొప్ప కార్యాలను బట్టి మనకి ఇప్పటికీ కూడా గౌరవం దక్కుతుంది. మన వంశపు పూర్వీకులు ఎంతటి గొప్పవారు, వారిలో ఎంతమంది పండితులున్నారు, ఎంతమంది కళాకారులున్నారు, ఎంతమంది నాయకులున్నారు, ఇవన్నీ చర్చించుకోవడం ఎంతగానో ముఖ్యం. ఎందుకంటే మన ఇంటికి ఒక అమ్మాయి వస్తుందనుకోండి, మన వంశం గురించి చెప్పినప్పుడు అరెరే ఇంత గొప్ప ఇంటికి నేను కోడలిగా వెళ్తున్నాను అంటూ తాను ఎంతగానో గర్వంగా ఫీల్ అవుతుంది. అలాగే దానికి తగ్గట్టుగా నడుచుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలాగే మన వియ్యంకుల వారు కూడా ఇంత గొప్ప ఇంటికి మన అమ్మాయిని కోడలుగా ఇస్తున్నామంటూ వారు కూడా ఎంతో గౌరవంగా ఫీల్ అవుతుంటారు. అలానే మనం కూడా మన అమ్మాయిని గాని మన కొడుకుని గాని అవతలింటికి ఇస్తున్నామంటే వారి వంశంలో ఉన్న పూర్వీకుల గొప్పతనాన్ని తలుచుకొని మనం కూడా ఎంతగానో గౌరవంగా ఫీల్ అవుతాం. అలాగే మనకి కూడా గర్వంగా ఉంటుంది మన బిడ్డలు అలాంటి గొప్ప ఇంటికి వెళ్తున్నారని. కానీ ఈ కాలంలో కూడా వంశాలు గౌరవాలు అంటూ బతుకుతున్నారా అంటే కేవలం వంశం విలువ, వారి గౌరవం తెలిసిన వారికే ఆ విలువ ఏంటో అర్థమవుతుంది. కేవలం ఎవరైతే తన వంశాన్ని, తన పూర్వీకులను గౌరవిస్తారో అలాంటి వారి ఇంటి నుంచే తెచ్చుకోవడం ఎంతగానో మంచిది. ఎందుకంటే వారు ఖచ్చితంగా తమ పూర్వీకులు ఇలాంటి తప్పు ఎన్నడూ చేయలేదని, తాము కూడా ఈ తప్పు ఎప్పుడూ చేయబోమని స్పష్టంగా ఉంటారు. అదే తమ పూర్వీకులు కానీ అమ్మా నాన్నల మీద కానీ గౌరవం లేని వారిని మన ఇంటికి తెచ్చుకున్నామంటే వారు మనకి కూడా గౌరవం లేకుండానే చేస్తారు. ఇప్పుడు పెళ్లిలోకి వస్తే జనకుడు తన తమ్ముడైన కుశధ్వజుణ్ణి కూడా తనతో పాటు పెద్ద మనిషిగా పెళ్లి మాటల్లో కూర్చోబెట్టాడు. చూడండి, ఆనాటి కాలం నుండే తమ్ముడికి గాని అన్నకు గాని ఎంతటి ప్రాధాన్యం ఇస్తున్నారో. తండ్రి కొడుకుల బంధం ఎంతటి గొప్పదో అన్నా తమ్ముల బంధం కూడా అంతే గొప్పది. కానీ నేటికి చూడండి, ఎంతమంది అన్నా తమ్ముళ్ళు చిన్న చిన్న విషయాల్లో ఆస్తి తగాదాల్లో బద్ధశత్రువులుగా తయారవుతున్నారు. జనకుడు తన కూతురైన ఊర్మిళను లక్ష్మణస్వామికి ఇవ్వాలనుకుంటున్నానని దశరథునికి చెప్పాడు. దశరథుడు ఎంతగానో సంతోషించాడు. దానికి వశిష్ఠ విశ్వామిత్రులు కూడా ఒప్పుకున్నారు. తరువాత దశరథుడు తన పితృదేవతలకు నమస్కరించాడు, ఆరాధన చేశాడు. చూడండి, పెళ్లి కానివ్వండి, ఏదైనా గొప్ప కార్యం కానివ్వండి, పితృదేవతలకు ఆరాధన చేయడం ఎంతో తప్పనిసరి. అప్పుడే వారి ఆశీస్సులు మనకి దక్కుతుంటాయి. ఇదిలా ఉండగా భరతుని మేనమామ అయిన యుధాజిత్తు భరతుణ్ణి కలవడానికి అయోధ్యకి వెళ్ళాడు. సీతారాముల కళ్యాణం గురించి విని అయోధ్య నుంచి బయలుదేరి మిథిలా నగరానికి వచ్చాడు. జనకుడు ఎంతగానో సంతోషించాడు. పెళ్లిలో జనకుడు సీతమ్మ చేతిని రాముడి చేతిలో పెడుతూ, రామ, నా బిడ్డ ఎంతో అపురూప సౌందర్య రాశి, తనకి భూదేవికున్నంత ఓర్పు ఉన్నది. స్త్రీకి ఉండాల్సిన ప్రథమ లక్షణం ఓర్పు. అలానే తన బిడ్డ సకల గుణాలు కలదని, ఎందరో మంది రాజులు దేవతలు తనని కోరుకున్నారని, అందుకే తనని వీర్యశుల్కగా ప్రకటించాల్సి వచ్చిందని చెప్పాడు. అయినా చివరికి తాను ఎక్కడికి చేరాలో అక్కడికే చేరింది. అయినా ఆవిడ లక్ష్మీదేవి స్వరూపం, నువ్వు సాక్షాత్తు నారాయణుడివి. చూడండి, ఇక్కడ తండ్రి ఎంత ఆప్యాయంగా మాట్లాడుతున్నాడో, అది తండ్రికుండే ప్రేమ. అలానే మనమైనా సరే ఎప్పుడైనా మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇస్తారా అని అడగడమే ఆచారం. ఎందుకంటే అది మనం స్త్రీకి అత్తగారింటికి ఇచ్చే గౌరవం. ఎందుకంటే ఆడపిల్ల ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి వస్తుందంటే వారిని వదిలేసి వస్తుందని కాదు, ఆ ఇంటిని అలాగే ఈ ఇంటిని కూడా రెండింటిని చక్కదిద్దడానికే వస్తుందని అర్థం. జనకుడి తమ్ముడైన కుశధ్వజునికి ఇద్దరు కుమార్తెలు, ఒకరు మాండవి, ఇంకొకరు శృతకీర్తి. వారిద్దరిని భరతశత్రుఘ్నులకి ఇచ్చి వివాహం చేస్తే బాగుంటుందని విశ్వామిత్ర వశిష్ఠులు అనుకున్నారు. దానికి దశరథుడు, జనకుడు ఎంతగానో సంతోషించారు. జనకుడు ఒప్పుకున్నాడు. తండ్రి గారు లాంటి అన్నగారైన జనకుడు ఒప్పుకున్నాక తాను మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత. తండ్రి గారితో సమానమైన అన్నగారు జనకుడే ఒప్పుకున్నాడు. కాబట్టి కుశధ్వజుడు ఏమీ మాట్లాడలేడు. ఎందుకంటే అన్నగారు ముందుండి తండ్రి గారి స్థానం తీసుకొని నడిపిస్తున్నప్పుడు అది వారికి ఇచ్చే మర్యాద. ఇక్కడ అన్నగారైన జనకుడు కూడా తండ్రి స్థానం తీసుకొని ఆలోచించి తన ఇద్దరు చిన్న కూతుర్లకి కూడా మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఒప్పుకున్నారు. కొందరికి జీలకర్ర బెల్లం పెట్టడం ముహూర్తం, కొందరికి పాణిగ్రహణం చేయడం ముహూర్తం, అలాగే కొందరికి తాళి కట్టడం ముహూర్తం. రామాయణంలో ఇక్కడ పాణిగ్రహణం చేయడమే ముహూర్త సమయం. పెళ్లి ముచ్చట్లు మాట్లాడడం దగ్గర నుంచి పిల్లను అప్పగించడం వరకు అన్ని శాస్త్రీయబద్ధంగా జరిగాయి. అవన్నీ డీటెయిల్ గా చెప్పాలంటే ఈ యొక్క చిన్న వీడియో సరిపోదు. చాగంటి కోటేశ్వరరావు గారి సంపూర్ణ రామాయణం ప్లేలిస్ట్ వీడియో కింద అటాచ్ చేస్తాను. అందులో ప్రతిదీ డీటెయిల్ గా మెన్షన్ చేసి చెప్తారు. ఒక్కసారి గనక రామాయణం చదివితే పెళ్లిళ్ళు ఎలా చేయాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి, ఎవరెవరు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఎవరెవరికి ఏం విలువ ఇవ్వాలి, ఇదంతా క్లుప్తంగా మెన్షన్ చేసి ఉంటుంది. ఇక సీతారాముల పెళ్లితో పాటు లక్ష్మణుడికి ఊర్మిళకు, భరత శత్రుఘ్నులకి మాండవి శృతకీర్తులకు కూడా పెళ్లి జరిగిపోయినది. ఇక విశ్వామిత్రుని క్యారెక్టర్ ఇప్పటితో రామాయణంలో ముగిసిపోయినట్టే. ఇక విశ్వామిత్రుడు వచ్చిన కార్యం పూర్తయింది. విశ్వామిత్రుడు వచ్చినది రాముడిని చక్కదిద్దడానికి, సీతమ్మతో దాంపత్యంలో ఎలా నడుచుకోవాలో నేర్పించడానికి.
True strength lies not only in power, but in righteousness.
అందుకే తాను ఎన్నో కథలు చెబుతూ భార్యతో ఎలా వ్యవహరించాలి, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, ఇలాంటివన్నీ నేర్పుతూ వచ్చాడు. అలాగే లోక కళ్యాణమైన రావణ సంహారానికి కావలసిన విద్యలన్నీ రాముడికి నేర్పినాడు. ఇక మనకి విశ్వామిత్రుని పాత్ర రామాయణంలో పెద్దగా ఎక్కడా కనిపించదు. కొందరు చూడండి, వారి ప్రెజెన్స్ మన లైఫ్లో చాలా కొంచెం పాటు వరకే ఉంటుంది. అది వన్ డేనే కానివ్వండి, ఏడాదే కానివ్వండి, 10 ఏళ్లే కానివ్వండి. కానీ వారి వల్ల నేర్చుకున్న పాఠాలు అవి మంచివే అవ్వనివ్వండి, చెడ్డవే అవ్వనివ్వండి, మనం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. దాని నుండి ఎంతగానో నేర్చుకుంటాం. అవి మన జీవితాన్ని వృద్ధిలోకి పొందడానికి ఎంతగానో సహాయం చేస్తుంది. అలాంటి వారు మీ లైఫ్లో ఎవరున్నారో కింద కమెంట్ చేయండి. దశరథుడు ఎంతగానో సంతోషంతో తన కొడుకులని కోడల్ని వెంట పెట్టుకుని వశిష్ఠునితో సహా అయోధ్య రాజ్యానికి తిరిగి బయలుదేరి వెళ్లారు. వారు అలా చూస్తూ ఉండగా ప్రళయకార రుద్రుడైన పరశురాముడు విష్ణుధనస్సును పట్టుకొని రాముని ముందుకొచ్చి నిలబడ్డాడు. పరశురాముడు చూడ్డానికి మహాక్రోధంగా ఉన్నాడు. ఎందుకు? పరశురాముడు అన్నాడు, రామా, నీ గురించి నేను చాలా విన్నాను. నువ్వు శివధనస్సును ఎక్కుబెట్టావంట, శివధనుర్భంగం చేశావంట. ఏది నీకు అంత సత్తానే ఉంటే ఈ విష్ణుధనస్సును ఎక్కుబెట్టు, నీ గొప్పతనాన్ని చూస్తాను అంటూ సవాల్ విసిరాడు. దశరథుడు వెంటనే హడలిపోయి పరశురాముడి కాళ్ల మీద పడి 21 మార్లు లోకాన్ని చుట్టి క్షత్రియులని సంహరించిన వాడివి, నీవు ఎంతో గొప్పవాడివి, నేను మహావృద్ధుడను, ఇప్పుడే బిడ్డలకు వివాహం చేసి ఇంటికి తీసుకెళ్తున్నాను, ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటున్నాను, నేను నా రాముణ్ణి చూడకుండా ఉండలేను. అలాంటిది చిన్న పిల్లవాడైన రాముడిని నీతో సమానంగా విష్ణు చాపాన్ని ఎక్కుబెట్టమంటున్నావు. నాయనా మమ్మల్ని వదిలేయు, మా జోలికి రామాకు అని ఎంతగానో ప్రాధేయపడ్డాడు. కాని పరశురాముడు వినలేదు. రాముణ్ణి పిలిచి మరలా ఒకసారి ఈ విష్ణు ధనస్సును ఎక్కుబెట్టమంటూ సవాలు విసిరాడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు, మహానుభావ పరశురామ, నేను ఏమి చేతకాని వాడినని అనుకుంటున్నావా? నా తండ్రి గారైన దశరథుడు ఇక్కడే ఉన్నారు. వారు ఉండగా నేను మిమ్మల్ని ఎదిరించి మాట్లాడడం గాని, తండ్రి గారి ముందు ఎక్కువగా మాట్లాడడం కానీ ధర్మం కాదు. అందుకే నేను ఓర్పుగా ఉన్నాను. మీరు కోరుకున్నట్టే ఖచ్చితంగా విష్ణు ధనస్సును ఎక్కు పెడతానని రాముడు అన్నాడు. చూడండి, తండ్రి గారు పక్కన ఉన్నప్పుడు కొడుకు ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. తండ్రి గారికి ఏమీ తెలియదని కానీ, లేదా కొడుకుకి అంతా తెలుసని కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. తండ్రి గారి గౌరవం నిలబెట్టడమే కొడుకు ముఖ్య లక్షణం. ఇక్కడ చూడండి, రాముడు విష్ణువు అవతారమే, పరశురాముడు కూడా విష్ణువు అవతారమే. వీరిద్దరి మధ్యలోనే చిన్న పోటీలాగా ఉంది. రాముడు శివధనుర్భంగం చేశాడు. అలానే ఇప్పుడు విష్ణుధనస్సును ఎక్కుపెట్టమంటున్నారు. అంటే దాని అర్థం శివుడికి విష్ణువుకి మధ్యలో పోటీ అనా? కాదు. Vishwakarma, he is the greatest architect. అంటే ఎన్నో లోకాలను, ఎన్నో అద్భుతమైన దివ్యశక్తులను సృష్టించినవాడు. అతడు రెండు మహాధనస్సులను చేశాడు. ఒకటి విష్ణుధనస్సు, ఇంకొకటి శివధనస్సు. వాటి రెండిటిని శివకేశవులకు ఇచ్చేశాడు. దేవతలకి ఏనాడో ఒక చిన్న కోరిక పుట్టింది, వారిద్దరి మధ్యలో పోటీ పెడితే ఎవరు నెగ్గుతారు అని. వారి కోరిక ప్రకారమే శివుడు కేశవుడు ఒకసారి ధనస్సులతో పోటీ పడ్డారు. ఇక్కడ చూడండి, వారికి వారే పోటీ. ఇక్కడ వారు ఇద్దరు అని మీరు అనుకోకూడదు, వారిద్దరూ ఒక్కరే. ఇక్కడ ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అనేది కాదు, వారిద్దరూ ఒక్కరే అనేది మీరు నమ్మాలి. వాళ్ళిద్దరూ different forms of same energy అన్నట్టు. ఎనర్జీ is everywhere, కానీ డిఫరెంట్ ఫార్మ్స్ లో ఉంటుంది. Heat energy, friction, linear energy, rotational energy, kinetic energy, potential energy లాగా. అలానే శివకేశవుల మధ్య కూడా ఎటువంటి భేదం లేదు. రాముడు ఎప్పుడు శివుడిని పూజించలేదని మీరు అనుకుంటున్నారా? అలానే విష్ణు అవతారమైన రాముడు శివుణ్ణి పూజించారంటే ఎవరు గొప్ప? కాబట్టి మీరు తెలుసుకోవాల్సిందేంటి, శివకేశవులు ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒక్కరే. ఇప్పుడు రాముడు అన్నట్టుగానే అవలీలగా విష్ణుధనస్సును ఎక్కుపెట్టాడు. నారిని తీసి లాగాడు. విష్ణుధనస్సుకు బాణాన్ని ఎక్కుపెట్టి పరశురాముడి వైపు ఎక్కుపెట్టాడు. ఇప్పుడు రాముడు పరశురాముడితో అంటున్నాడు, మహానుభావ, ఇప్పుడు నేను గనుక ఈ బాణాన్ని వదిలేస్తే అది నీ ప్రాణాలు తీస్తుంది.
కానీ నేను రెండు కారణాల చేత అటువంటి పని చేయను. మొదటిది, నువ్వు బ్రాహ్మణుడు, బ్రాహ్మహత్య పాపకం చేయడం నేరం, పాపం, అందుకే నేను ఆ పని చేయను. రెండవది, నీవు మా గురువైన విశ్వామిత్రునికి దగ్గరి చుట్టం లాంటి వాడివి. విశ్వామిత్రుని అక్కగారైన సత్యవతి కుమారుడు జమదగ్ని మీ తండ్రి గారు. గురువుకి ఎంతగా గౌరవం ఇస్తామో గురు సంతానానికి కూడా అలాగే గౌరవం ఇవ్వాలి. నీవు మా గురు సంతానం లాంటి వాడివి. నీ ప్రాణాలు తీసి ఆ పాపకం నేను కట్టుకోలేను. ఇది మా గురువు గారికి ఇచ్చే గౌరవం అంటూ చెప్పాడు. చూడండి, రాముడు ఇటువంటి పరిస్థితుల్లో కూడా, తనని ఒకరు సవాలు చేసినటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎంతటి ధర్మం పాటిస్తున్నారు. మనల్ని ఎవరైనా సవాలు చేస్తే వారిని గెలిస్తే సరిపోతుంది. వారిని కించపరచనవసరం లేదు, శిక్షించాల్సిన అవసరం లేదు, చంపడం అవసరం అస్సలు లేదు. ఎంతమంది ఈగోలకు పోయి ఎంతటి దారుణాలకు పాల్పడుతున్నారు. సవాలు విసిరాడా గెలిచి చూపించండి, అంతే. అలానే ఓడిన వారిపై గాని సవాలు విసిరిన వారిపై కానీ మీరు నిందలు వేయడం ఎంతగానో సరికాదు. వారిని అగౌరవపరిచి కానీ కించపరిచి కానీ ఎన్నడూ మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు రాముడు అంటున్నాడు, విష్ణు ధనస్సు లాంటి మహాధనస్సుకు ఎక్కుపెట్టిన బాణం వృధా కాకూడదు. అది ఆ బాణానికి ఇచ్చే గౌరవం. ఇప్పుడున్న న్యూక్లియర్ మిసైల్స్ లాంటివి, వాటిని లాంచ్ చేయాలంటే ఎంతగానో హై లెవెల్ డిస్కషన్స్ కావాలి. కానీ వన్స్ లాంచ్ చేశారా ఇక విధ్వంసమే. సో అనవసరంగా విష్ణు ధనస్సు లాంటి గొప్ప వాటికి బాణాన్ని ఎక్కు పెట్టరాదు. ఒక్కసారి ఎక్కు పెట్టామా దాన్ని ఖచ్చితంగా విడవాల్సిందే. అందుకని రాముడు అన్నాడు, ఏది పరశురామ, నీ గమనశక్తిని కొట్టమంటావా, నువ్వు ఇంకా కదలలేవు అన్నాడు. అప్పుడు పరశురాముడు అన్నాడు, రామ, నేను నా తపోఫలంతో సాధించిన లోకాలన్నీ కశ్యపుడికి ఇచ్చేశాను. అతడు నన్ను రాత్రిపూట భూమిపై తిరగరాదు అంటూ ఒక షరతు పెట్టాడు. ఇప్పుడు సాయంకాలం కావస్తుంది, నా గమనశక్తిని కొట్టరాదు, నేను మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళిపోవాలి అంటూ చెప్పాడు. అయితే రాముడు ఎక్కుపెట్టిన బాణం వృధా కాకూడదు కాబట్టి పరశురాముడు తపోఫలంతో సాధించిన ఊర్ధ్వలోకాలను కొట్టేస్తానని అన్నాడు. పరశురాముడు దానికి ఒప్పుకున్నాడు. ఊర్ధ్వలోకాలు అనేవి కంటికి కనపడవు, అవి మన చుట్టూ ఉండే ఆస్ట్రల్ వరల్డ్స్ లాంటివి. మన సైంటిస్ట్ చెప్తుంటారే worm hole, dark hole, black hole అలాంటివి. వాటి అవతల ఇంకో యూనివర్స్ ఉంటుంది అంటారు. కానీ దాన్ని చూసిన వారు ఎవరు లేరు. దాన్ని చూడాలన్నా దాని గురించి ఆలోచించాలన్నా రాముడి లాంటి ఎంతో గొప్ప బ్రెయిన్స్ కావాలి. అటువంటి లోకాలను రాముడు కొట్టేశాడు. ఇప్పుడు పరశురాముడికి అర్థమైంది, వచ్చినవాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువేనని, జరగబోనున్నది లోక కళ్యాణమని, రావణ సంహారమని పరశురాముడు పసిగట్టాడు. పరశురాముడు వెళ్ళిపోయాడు. ఇక దశరథుడు ఎంతగానో సంతోషించి తన కొడుకు కోడలను తీసుకొని అయోధ్యకు బయలుదేరి వెళ్ళాడు. అయోధ్యపు రాణులెవరూ పెళ్లికి రాలేదు కదా, కాబట్టి వారు తమ కోడళ్లను చూసి ఎంతగానో సంతోషించారు. హారతులిచ్చి తమ కులదైవమైన పూజ గదికి తీసుకెళ్లి నమస్కరింపజేశారు. కొడుకు కోడళ్లకు ఆశీర్వచనం చేశారు. ఇలా అందరూ సంతోషంగా ఉన్న వేళ బాలకాండ పూర్తయినది. రానున్నది అయోధ్యకాండ. అయోధ్యకాండ స్టార్టింగ్ నుంచి ఎన్నో ఎన్నో ట్విస్ట్స్ ఉంటాయి. అసలు అలా ఎందుకు జరిగింది, అలా ఎవరెవరు ఎందుకు మాట్లాడారు, దాని వెనుక ఎన్ని కారణాలు ఉన్నవి, ఇలా ఎన్నో క్వశ్చన్స్ రైజ్ అవుతూ ఉంటాయి. So keep watching.